మిత్రలాభం మిత్రభేదం పంచతంత్రాలకు సంబంధించినటువంటి కథలు ముఖ్యంగా గతంలో ప్రతి పాఠ్యపుస్తకాల్లో వీటికి సంబంధించినటువంటి కథలు ఖచ్చితంగా ఉండేవి. అదే సందర్భంలో స్కూళ్ళల్లో ఉపాధ్యాయులు కూడా ఉదాహరణలకు సంబంధించిన రూపాల్లో ఈ పం ఈ యొక్క పంచతంత్రంలోని మిత్రలాభం మిత్రభేదానికి సంబంధించిన కథలు చెబుతూ పిల్లల్లో ఉన్నతమైనటువంటి భావాల్ని నెలకొల్పే ప్రయత్నాలు చేసేవాళ్ళు. కుటుంబాల్లో కూడా తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ ఈ మిత్ర లాభం మిత్ర భేదానికి సంబంధించినటువంటి కథలు చెప్పటం అనేది జరిగేది. ఎదుగుతున్న ప్రతి దశలో మనిషి తన యొక్క విచక్షణని ఏ విధంగా ఉపయోగించుకుంటూ సభ్య సమాజంలో సత్సంబంధాలు నెలకొల్పే ప్రయత్నాలు చేయాలి అనటానికి ఒక గొప్ప పునాది ఈ మిత్రలాభం మిత్రభేదం. ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మెసలగలగాలి అనే గొప్ప ఔచిత్యాన్ని చెప్పగలిగిందే ఈ మిత్రభేదం మరియు మిత్రలాభం. విద్యార్థి దశ కావచ్చు, ఉద్యోగ దశ కావచ్చు, ఉన్నతమైనటువంటి పదవుల దశ కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ముఖ్యాతి ముఖ్యంగా రాజకీయాలకి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు. ఇది చాలా చాలా అవసరమైంది. ప్రపంచవ్యాప్తంగా మనం పరిశీలిస్తే ఏడు వందల యాభై కోట్ల మంది జనాభాకి పైచిలుగా ఉన్నటువంటి ఈ సమాజంలో వేలి ముద్రలు ఒకళ్ళవి ఒకళ్ళు టాలీ అయ్యే సందర్భాలు ఏమైనా ఉంటాయి కానీ డిఎన్ఏలు టాలీ అయ్యే అవకాశాలు లేవు. అంటే ప్రతి మనిషికి తనదంటూ తనకొక ప్రపంచం, ప్రతి మనిషికి తనదంటూ తన ఒక ఆలోచన, ప్రతి మనిషికి తనకంటూ తన ఒక భావన. అది ఇతరులతో కలవచ్చు, కలవకపోవచ్చు. కలిస్తే ఒక సత్సంబంధం, కలవకపోతే సర్దుబాటు తత్వం. అదే మిత్రలాభానికి ఒక పునాది రాయి. మనకి అవతల వ్యక్తి భావాలు, అవతల యొక్క ఆలోచనలు, అవతల యొక్క ప్రవర్తన నియమావళి నచ్చకపోతే నచ్చకపోవచ్చు, కానీ మనిషిని గౌరవించడానికి సంబంధించినటువంటి విషయంలో మన యొక్క ఔ ఔన్నత్య ఔన్నత్యం, మన యొక్క సంస్కారం ఏమైపోవాలి? అందుకని మిత్రలాభం అనేది చాలా చాలా అవసరమైంది. ఎప్పుడు ఎక్కడ ఏ క్షణంలో ఏ మనిషితో ఏ విధమైనటువంటి అవసరాలు ఉంటాయనేది మనం చెప్పలేం. ఎందుకంటే ఈ సమాజం మొత్తం కూడా ప్రజా సమూహంలో భాగం. ప్రతి ఒక్కరికి ఇంకొక వ్యక్తితో అవసరం అనేది సర్వసాధారణం. అందుకని విద్యార్థి దశ నుంచే సత్సంబంధాల కలయికల కోసం అభిప్రాయ భేదాలున్న సర్దుబాటు తత్వంతో యొక్క మిత్ర లాభానికి సంబంధించినటువంటి విషయాన్ని ఆలోచించగలగాలి. ఎవరితో ఎవరికి శాశ్వతమైనటువంటి విరోధాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. మానవ సమాజంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణులు అనేవి సర్వసాధారణం. అందుకని ఈ మిత్రలాభం యొక్క ఔచిత్యాన్ని గుర్తించడమే కాకుండా మిత్ర భేదానికి దూరంగా జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఒక మాట చక్కగా అవతలవాడితో మాట్లాడటం వల్ల వచ్చేటువంటి నష్టం ఏమీ ఉండదు. ఒక మనిషి కష్టంలో ఉన్నాడు, భుజం మీద చేయేసి ఒక ఓదార్పు అవతల మనిషిలో ఒక భరోసాని కలగచేయటమే కాకుండా తనకంటూ ఒక ఉన్నాడు ఇంకొకడు అనేటువంటి ఒక తృప్తి. ఒక మనిషి ఏదైనా గొప్ప విజయాన్ని సాధించగలిగాడు, మనస్ఫూర్తిగా ఒక అభినందన. ఇవి మనిషి యొక్క మిత్రలాభాల్లో ఒక గొప్ప ఔన్నత్యాన్ని, ఔచిత్యాన్ని తెలియజేస్తుంది. ఇవాళ రేపట్లో మనం చూస్తున్నాం, నా అభిప్రాయం ప్రకారమే నువ్వు ఉండాలి, లేదా నీ అభిప్రాయం ప్రకారం నేను ఉండాలా? ఎవరి అభిప్రాయాల ప్రకారం ఎవరు ఉండకల, కానీ మనిషి పట్ల మనిషికి గౌరవ భావం ఉంటే చాలు. కక్షలు, కార్పణ్యాలు, పగలు, ప్రతీకారాల కోసం కాదు మానవ సమాజం. అభిప్రాయాలు కలిసినాయి మంచిదే, కలవలేదు అంతకంటే మంచిదే. మనిషి భుజం మీద చేయేసి నడవటంలో ఏ తప్పు ఉంటుందండి? ఏ పొరపాటు ఉంటుంది? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆ భావాన్ని అర్థం చేసుకోగలగాలి. ఏదో ఆవేశంతో నాకు పడదు కదా అని చెప్పి మనం వ్యతిరేక భావనలో చూపిస్తే అదే వ్యక్తి రేపు ఏదైనా సందర్భంలో మనకు అవసరం రావచ్చు. అవతల వ్యక్తి యొక్క అభిప్రాయాలు మనం గౌరవించాల్సినటువంటి అవసరం లేకపోవచ్చు, కానీ కనీసం విని మనిషిని ఒక చక్కటి పలకరింపు ద్వారా మా ఉండటంలో ఏమాత్రం తప్పులేదు. మనిషి ఎప్పుడు కూడా సమాజానికి దూరంగా మెలిగేటువంటి అవకాశం లేదు. సమాజంలో భాగమే. మనకు పడలేదు కదా అని ఎంతమందితో మనం దూరంగా జరిగిపోతాం, ఎంతమందితో మిత్రభేదాన్ని కొనసాగిస్తాం. ముఖ్యాతి ముఖ్యంగానేనండి ఇది అన్ని వర్గాలకి సంబంధించినటువంటి విషయం. అదే సందర్భం ముఖ్యాతి ముఖ్యంగా రాజకీయాల్లో మనం చూస్తూ ఉన్నాం. పదవిలో ఉన్నప్పుడు ఒక పద్ధతి, పదవిలో లేనప్పుడు ఒక పద్ధతి. పదవిలో లేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో అరే నా తరపున మాట్లాడేవాళ్ళు ఎవరు లేరే, నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరే, ఈ ప్రపంచం అంతా కూడా ఏం చేస్తుంది, నా చుట్టూ ఉన్న సమాజంలో ప్రజలు ఏ విధంగా చేస్తున్నారు, నా సాటి ప్రత్యర్థులే నా మీద ఎందుకు ఈ విధమైనటువంటి పగలు ప్రతీకారాలు తీర్చుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నారనేటువంటి వేదన మనం చూస్తూనే ఉన్నాం. ఆ వేదన అనుభవించే వాళ్ళు తిరిగి అధికారంలోకనే మళ్ళీ శరా మామూలే కక్షలు కార్పణ్యాలు.
ఎక్కడికి వెళ్తుంది ఈ సమాజం? మనిషి తనని ఆదరించేటువంటి సందర్భాల కోసం ప్రయత్నం చేయాలి. ఏ విషయంలో ఏ మనిషికి కూడా శత్రుభావాలు ఉండవు. అనేక జాతుల సమ్మేళనం, అనేక వర్గాల సమ్మేళనం ఈ సమాజంలో. కానీ ఏమైపోతుంది ఈ సమాజం? ఏ అరాచకాలకి, ఏ అఘాయిత్యాలకి, ఎటువంటి ఆవేశాలకి మూలకాలుగా మారిపోతున్నాయి కేవలం మిత్ర భేదం అనేటువంటి ఒక భావనతో. మనకి ఈ రోజున అవసరం అన్నప్పుడు మనం ఇతరులు మనల్ని పలకరిస్తే బాగుండు అని అని అనుకుంటాం. తిరిగి మనం ఒక స్థాయికి ఎదిగిన తర్వాత మళ్ళా రాచి రంభాన్ని పెట్టే కార్యక్రమాలు కూడా కొనసాగిస్తూ ఉంటాం. అందుకని సహజంగా మిత్ర భేదానికి దూరంగా జరగాలి. మిత్ర లాభం కోసం కృషి చేయగలిగే పరిస్థితిలో మనిషికి మనిషి ఏదో ఒక సందర్భంలో అండగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. సంస్కార భావన అనేది కేవలం ఏ విధంగా ఉండాలి అని అంటే, మనం కష్టంలో ఉన్నప్పుడు మన పట్ల ఇతరులు సంస్కారంగా ఉండాలి అని అనుకోవటమే కాదు, అవతల వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు కూడా అదే సంస్కార భావనతో మనం మెల మెలగలగాలి. అదే మానవ జీవితానికి గొప్ప ఔన్నత్యం. మనిషికి మనిషికి మధ్య గొప్ప సంబంధం. ఎవరు ఎన్ని మాటలు చెప్పుకున్నా నేటి కాలమాన పరిస్థితుల్లో సామాజికంగా మనం ఎన్నెన్నో విషయాలు చూస్తూ ఉన్నాం. మనసు కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించి కనుక గమనించినట్లయితే మనసు బాధతో బరువెక్కుతోంది. ఏమిటి కక్షలు, ఏమిటి కార్పణ్యాలు, ఏమిటి ఈ భేదాలు, ఏమిటి భేద అభిప్రాయాలు ఏమిటి అనేటువంటి వేదనతో, వ్యధతో. అందుకని ఎప్పటికైనా సరే, ఎప్పుడైనా సరే ప్రతి మనిషి, ముఖ్యంగా సమాజంలో అనేక అనేక రంగాల్లో ఉండేవారు కాకుండా రాజకీయాల్లో ఉండేవాళ్ళు కూడా ఖచ్చితంగా దీని యొక్క అవసరాన్ని గమనించగలగాలి. మిత్ర లాభానికి దగ్గర జరగగలగాలి, మిత్ర భేదానికి దూరంగా మెలగగలగాలి. కష్టంలో ఉన్నప్పుడు ఒక మనిషి యొక్క మంచి మాట, సుఖంలో ఉన్నప్పుడు ఒక మనిషి యొక్క మనిషికి సంబంధించిన ఒక చిన్న అభినందన ఎప్పుడూ కూడా ఆహ్వానించదగ్గదే.
మనకు అవసరం ఉంది, మనం కష్టంలో ఉన్నాం అని అనుకున్న సందర్భంలో మనిషి పలకరింపుని కోరుకోవటంలో తప్పు లేదు. కానీ ఆ విషయంలో గతం తాలూకా మన యొక్క సంస్కారాన్ని కూడా మనం సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకని మిత్రులారా, ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా సరే వందల సంవత్సరాల క్రితం చెప్పిన ఈ మిత్ర లాభమే ప్రతి మనిషికి అత్యంత ఆవశ్యకం, అవసరం అనే విషయాన్ని మీరందరికీ కూడా తెలుసు. అయినా కూడా తెలియచేస్తూ మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu T V channel subscribe చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.